2025 సంవత్సరంలో జరగబోయే చంద్రగ్రహణం జ్యోతిష్య శాస్త్రపరంగా ఒక ముఖ్యమైన సంఘటనగా భావిస్తున్నారు. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడనుంది. దీని ప్రభావం మొత్తం 12 రాశులపై ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఈ గ్రహణం ముఖ్యంగా 4 రాశుల వారికి ఎంతో శుభప్రదమై వారి జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తుందని చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 9:58కు ప్రారంభమై తెల్లవారుజామున 1:26కి ముగుస్తుంది. మొత్తం 3 గంటల 28 నిమిషాల పాటు కొనసాగే ఈ గ్రహణం ఖగోళ శాస్త్రం పరంగా ఒక విశిష్టమైన సంఘటన కాగా, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనేక రాశులకు మలుపు తిప్పే సంఘటనగా చెప్పబడుతోంది. చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖలోకి వచ్చే సమయంలో చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ ప్రభావం కొన్ని రాశులకు శుభ ఫలితాలను అందిస్తుందని విశ్వాసం. మేషరాశి వారికి ఈ చంద్రగ్రహణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి, కెరియర్లో పురోగతి, ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. వ్యాపార ఒప్పందాలు విజయవంతం అవుతాయి. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి. కృషికి తగిన ఫలితం దక్కుతుంది. సమాజంలో, వృత్తి జీవితంలో గౌరవం పెరుగుతుంది. మిథున రాశి వారికి ఈ గ్రహణం ఒక వరం లాంటిది. ప్రయాణాలు, విద్యారంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నించే వారికి ఈ సమయంలో విజయావకాశాలు బలంగా ఉంటాయి. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదనంగా ఆకస్మిక ఆర్థిక లాభాలు రావచ్చు. తులారాశి వారికి ఈ గ్రహణం ప్రేమ, సృజనాత్మక. తులారాశి వారికి ఈ గ్రహణం ప్రేమ, సృజనాత్మకత, పిల్లలకు సంబంధించిన విషయాల్లో శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఒంటరి వ్యక్తులు కొత్త భాగస్వామిని కనుగొనవచ్చు. సృజనాత్మక రంగాల్లో పనిచేసే వారి ప్రతిభకు గుర్తింపు వస్తుంది. పిల్లలు పుట్టాలని కోరుకునే వారికి శుభ సంకేతాలు లభిస్తాయి. పెట్టుబడుల ద్వారా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. రాశి వారికి ఈ చంద్రగ్రహణం ధైర్యం, శౌర్యం, ఆత్మవిశ్వాసం పెంచుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు బలపడతాయి. ఈ సమయం చిన్న ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీడియా, రచన, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారు ప్రత్యేక విజయాలు సాధిస్తారు. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరిగే ప్రతి పనిలో విజయాన్ని అందిస్తుంది. ఈ విధంగా కుంభరాశిలో ఏర్పడే చంద్రగ్రహణం మొత్తం రాశులపై ప్రభావం చూపుతూనే మేషం, మిథునం, తుల, ధనుసు రాశుల వారికి ప్రత్యేకంగా అదృష్టం, శుభ ఫలితాలను తీసుకువస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.